నమస్తే, న్యూస్ కు స్వాగతం. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి గ్రామం కొత్తూరు రోడ్డులో ఉన్న వక్ఫ్ భూములకు వెళ్లే రహదారి ఆక్రమణకు గురికావడంతో ముస్లిం మత పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెదురుమూడి గ్రామంలో కొత్తూరు రహదారికి ఆనుకుని దక్షిణం వైపున వక్ఫ్ భూమి ఉంది. ఈ వక్ఫ్ భూమికి పడమర దిక్కున మెర్లవీర వెంకట సత్యనారాయణ గోడన్కు దక్షిణం వైపున ఉప్పర్ల శేఖర్ స్థలానికి ఉమ్మడి దారి ఉంది. దక్షిణం వైపున ఉప్పర్ల శేఖర్ ముగ్గురి ఉమ్మడి రహదారిని ఆక్రమించి ప్రహరీ గోడ నిర్మించి గేట్ పెట్టాడు. దీంతో ముస్లిం మత పెద్దలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సర్వేయర్, గ్రామ కార్యదర్శి ఈఓపీఆర్డి రాయుడు మోహన్ వివాదాస్పద స్థలం వద్దకు వచ్చి డాక్యుమెంట్లు పరిశీలించారు. ప్రస్తుతం ఆక్రమణదారుని డాక్యుమెంట్లు అందుబాటులో లేకపోవడంతో వివాదం పరిష్కారానికి మరోమారు సమయం తీసుకుందామని అంబేద్కర్ కోనసీమ జిల్లా నూర్ బాషా అధ్యక్షుడు షేక్ ఇబ్రహీం, అడ్వకేట్ అహ్మద్, మెర్ల వీర వెంకట సత్యనారాయణ మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు షేక్ సుభాన్, మౌలానా సల్మాన్, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ షఫీ, కళింగ జాఫర్, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
కొంత ల్యాండ్ కూడా 18 ఎకరాల చిల్లర ల్యాండ్ కూడా ఉంది. దాన్ని కొంచెం ఆక్రమణకి గురైందన్న ఆందోళనతో ఈ మన స్థానిక ముస్లింలు రావడంతో ఈ తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో ఉండే ముస్లిం మైనారిటీ నాయకులందరూ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. మరి ప్రభుత్వానికి ఈ కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారి దగ్గర నుంచి దీనిపై సర్వే చేయమని మండల రెవెన్యూ ఆఫీసర్ గారికి, అలాగే వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి కూడా ఆదేశాలు రావడం జరిగింది. ఇవాళ ఇరు వర్గాలని కూడా ఇటు వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారు కానీ అటు మండల రెవెన్యూ కార్యాలయం నుంచి సర్వేర్లు, అలాగే రెవెన్యూ సిబ్బంది కానీ వచ్చి ఇరు వర్గాలను కూర్చొని ఈ రోజున ఇరువురి అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఇరువురి దగ్గర నుంచి కూడా వారి వారి రికార్డులను కూడా తీసుకోవడం జరిగింది. ఈ రికార్డులను పరిశీలించి ఎవరికైతే న్యాయం ఉందో వారికి తప్పనిసరిగా న్యాయం చేస్తానని అధికారులు చెప్పడం జరిగింది. దాంతో ఈ రోజు ఈ సమస్య ఇంతటితోటి పరిష్కారం కాకుండా రేపు మళ్ళీ ఇంకొక రోజున దీనిపై రికార్డులు రెండింటిని పరిశీలించిన అనంతరం మేము చర్యలు తీసుకుంటామని వారు చెప్పడం జరిగింది.
గతంలో ఇక్కడ 425 చదరపు అడుగులు అడుగు స్థలంలో మసీదు ఉండేది. కానీ అది శిథిలావస్థలోకి చేరుకుంది. చేరుకున్న తర్వాత అటు ఇటు ఆక్రమణకు గురవుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం ప్రజలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందూ సోదరులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఆ సందర్భంగా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారి ద్వారా మేము తీసుకున్న డాక్యుమెంట్స్ ఏంటంటే, మన స్టేట్ గవర్నమెంట్ ఇదివరకు 2 సార్లు సర్వే చేయించింది. ఆ సర్వే చేయించి అందులో ఏ ప్రాపర్టీ ఎక్కడుంది, ఎంత స్థలం ఉంది, దాని యొక్క ప్లాను ఇవన్నీ కూడా వేసి ఇచ్చారు. ఈ ప్లాన్ ప్రకారం ఈ ప్లాన్ ప్రకారం దీంట్లో మసీదు ఉండేది, ఇప్పుడు ఖాళీ స్థలం ఉంది. ఇది ఆక్రమణకు గురవుతుందని చెప్పి దీని ప్రకారం మాకు కొలిచి మా స్థలాన్ని మాకు అప్పచెప్పమని చెప్పి మేము ఇక్కడ రెవెన్యూ అధికారుల్ని కోరడం జరిగింది. ఇదే కాకుండా ఈ మసీదుకి సంబంధించినటువంటి ప్రాపర్టీ ఇదే ఊర్లో 18 ఎకరాలు ఉంది. అది కూడా అన్యాక్రాంతం అవుతుంది. దాన్ని కూడా సర్వే చేసి దయచేసి మాకు ఇప్పించండి, మా వక్ఫ్ బోర్డుకి హ్యాండ్ ఓవర్ చేయండి, దాని మీద మేము ఇక్కడ మసీదు కట్టుకుంటాం అని చెప్పి ఇక్కడ అందరూ కూడా ముస్లిం ప్రజలు ఏకమయ్యి ముక్తకంఠంతో రెవెన్యూ అధికారుల్ని కోరడం జరిగింది. దానికి వారు అంగీకరించి మీ దగ్గరున్న డాక్యుమెంట్స్ మీకు ఇవ్వండి, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ కూడా ఇవ్వండి, ఇవన్నీ పరిశీలించి ఎంత ఆక్రమించింది, అసలు ఉందా లేదా, ఎంత ఉంది, ఎంత ఆక్రమించారనేది వెరిఫై చేసి మాకు న్యాయం చేస్తారని చెప్పారు. అందువల్ల మేము చాలా సంతోషించాం. మళ్ళీ ఇంకోసారి కూర్చొని ఈ పరిష్కారాన్ని పూరా పరిష్కారంగా పరిష్కరించుకోవడానికి మా మత పెద్దలు, మా సుభాన్ గారు, అలాగే ఈ ఊరున్నటువంటి పెద్దలందరూ కూడా మా సగౌరవంగా అంగీకరించారు.
ఇది మన వెదురుమూడి గ్రామం అండి. మా వెదురుమూడి గ్రామంలో కొత్తూరు రోడ్డును చేర్చి మసీదు ఎదురుగా ధాన్యం కొట్లు, మాకు ధాన్యం కొట్లు ఉన్నాయండి. ఈ ధాన్యం కొట్లు 1957లో నిర్మించారు ఏమండి. ఈ ధాన్యం కొట్లు తూర్పు వైపుని గుమ్మం, తూర్పు వైపుని కిటికీ ఏమండి, తూర్పు ఫేసింగ్. ఈ కొట్లు ఎదురుగా మన ఉమ్మడిదారు ఉందండి ఇది. ఏమండి, చింతలూరు లక్ష్మణరావు గారు వగైరాలు మాకుండి మొత్తం అందరికీ ముస్లింలతో సహా ఇది అందరికీ ఉమ్మడిదారండి. దీన్ని కబ్జా చేసి ఇక్కడ గోడెట్టండి, గేట్ ఎట్టేసాడు, అక్కడ మొత్తం దారి మూసేటండి. ఇవన్నీ మీరు చూసారు కదా. ఇక్కడ వెనకాల ఉన్న గేటు తీసుకొచ్చి మీకు ఇక్కడ రోడ్డుని చేసి పెట్టేటండి.
మీ పేరండి?
నా పేరు ఇది మళ్ళీ వీర వెంకట సత్యనారాయణ మూర్తి అండి, మెర్ల.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.